ప్రభు పేరట అందరికీ ప్రేమపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మీతోనూ నాతోనూ మనందరితో మూడు శ్రేష్టమైన మాటలు మాట్లాడుచున్నాడు. బైబిల్ గ్రంథం ధ్యానించుకుందాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో వారు పడుతున్న వేదనలు, బాధలను, రోదనలను, వారి యొక్క మొరను దేవుడు విన్నాడు అని ఇక్కడ లేఖనంలో వ్రాయబడి ఉన్నది. ప్రాముఖ్యంగా దేవుడు మూడు విధాలుగా మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. మొదటిగా నడిపించే దేవుడు, రెండవదిగా విడిపించే దేవుడు, మూడవదిగా దిగివచ్చిన దేవుడు. దిగివచ్చిన దేవుడు గురించి మొట్టమొదటిసారిగా మనం మాట్లాడుకుందాం. ఇశ్రాయేల్ ప్రజల కొరకు దేవుడు మొట్టమొదటిసారిగా హోరేబు పర్వతం మీదకి దిగివచ్చి వారిని విడిపించడానికి ఎదురు చూస్తూ ఉండగా, మోషే ఆ ప్రాంతంలో గొర్రెల మేపటానికి వెళ్ళినప్పుడు దేవుడు మోషేను దర్శించి ఇశ్రాయేల్ ప్రజలకి నాయకుడిగా నియమించి ఐగుప్తు దేశానికి పంపించాడు. అక్కడ ప్రజల్ని మోషే ద్వారా బయటికి తీసుకొచ్చి సీనాయి పర్వతం మీదకి దిగివచ్చి దేవుడు పది ఆజ్ఞలను, కట్టడలు, విధులను ఇశ్రాయేల్ ప్రజలకి మోషేకి బోధించాడు. అలాగే ప్రజలు భూప్రపంచం మీద విస్తరించబడాలని ఆయన బాబేలు గోపురం వద్దకు దిగివచ్చాడు. ప్రాముఖ్యంగా దిగివచ్చిన దేవుడు ఇశ్రాయేల్ ప్రజల కొరకు దేవుడు దిగివచ్చాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా మన కొరకు ఈ భూమి మీదకి ఆయన మానవ శరీరధారిగా తన ఉన్నత భాగ్యాన్ని విడిచి విడిచిపెట్టి మన కొరకు దిగి వచ్చారు. అలాగే రెండవదిగా విడిపించిన దేవుడు. ఐగుప్తు రాజు ఇశ్రాయేలు ప్రజల్ని బానిసలుగా వదిలిపెట్టల. మోషే ద్వారా దేవుడు పది తెగులు ఆ దేశం మీదకి రప్పించినప్పుడు ఫరో రాజు భయపడి ఇశ్రాయేలు ప్రజల్ని వదిలిపెట్టాడు. ఆ చెర నుంచి, ఆ దాస్యపు నుంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా మనల్ని తన కృపచేత పాపములో నుంచి, శాపములో నుంచి తన రక్తము ద్వారా విడిపించాడు. మన కొరకు ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి మూడో దినాన పునరుద్ధానుడై లేచాడు. మనం పొందవలసిన ఆ శిక్షను ఆయన మీద వేసుకొని మనల్ని ఆయన విడిపించాడు.
అలాగే మరి నడిపించే దేవుడు ఆనాడు ఇస్రా ఇస్రాయేల్ పక్షమున మరి దేవుడు వారిని అరణ్య మార్గములో పగలు మేఘస్తంభంలా, రాత్రి అగ్నిస్తంభంలా వారిని కాపాడుతూ నడిపించాడు. ఆకలి వేసినప్పుడు మన్నాను కురిపించి మరి ఆకలి తీర్చాడు. దాహం వేసినప్పుడు మధురమైన జలమును బండ నుంచి రప్పించి దాహం తీర్చాడు. భయంకరమైన విషసర్పాల మధ్య అరణ్యములో, ఎడారి ప్రాంతంలో ఆయన వారిని నడిపించాడు. అనేక మంది రాజులు వారి మీదకి వచ్చినప్పుడు దేవుడు వారి పక్షమున యుద్ధం చేసి వారికి జయాన్ని ఇచ్చాడు. అంతేకాదు, వారి పితరులకి ఇచ్చిన వాగ్దాత భూమికి ఆ పాలు తేనె ప్రవహించు కనానుకు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు చేర్చాడు. మరి యేసు ప్రభు వారు కూడా మనల్ని కూడా నడిపిస్తున్నారు. ఆయన సర్వసత్యంలోకి మనల్ని నడిపిస్తున్నాడు. పాపపు చెర నుంచి ఆయన విడిపించాడు. మరలా ఆ పాపపు చెర దాస్యము కిందకి మీరు వెళ్లకుండా స్థిరమైన మనసు కలిగి జీవించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నేనే మార్గము, సత్యమును, జీవమై ఉన్నానని మనతో మాట్లాడుతున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నడిపిస్తున్నాడు. వాక్యం ద్వారా మనల్ని నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని మరి ఆ కనానుకు చేర్చినట్లుగా మనము ఆ నిత్య కనానుకు చేరాలని ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. గాఢాంధకారములైన కన్నీటిలోయలైనా కష్టాల తీరములైనా కఠినమైన మార్గములైనా నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. ఆయన కష్టాల్లోనూ బాధల్లోనూ వ్యాధులలోనూ ఆయన ఆయన నడిపించే దేవుడు. ఆనాడు పాత నిబంధనలో రాజులు మొదటి రాజుల గ్రంథంలో నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు ధ్యానించినట్లయితే ప్రవక్తల యొక్క శిష్యుడు చనిపోయాడు. ఆయనకు ఒక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు అప్పులు ఊబిలో ఉన్నప్పుడు అప్పు ఇచ్చిన యజమానుడు వచ్చి వారిని మరి దాస్యముగా తీసుకెళ్ళాలని చూస్తే దేవుడు వారి పక్షమున మరి వారి కుటుంబంలో వారి ఉన్న పాత్రల నిండా కుండల నిండా నోటి నూనెను నింపి ఆ అప్పులు తీర్చి వారిని విడిపించాడు. ఈరోజు మరి నీకు అప్పు ఉందని బాధపడుతున్నావా? లేదా వ్యాధి బాధలతో బాధపడుతున్నావా?
మరి కుటుంబంలో అనేక సమస్యలతో బాధపడుతున్నావా? ఏదైనా సరే ఆయన విడిపించే దేవుడు, ఆయన నడిపించే దేవుడు, మన కొరకు దిగి వచ్చిన దేవుడు. ఏం చేశామని మనం ఆయన మన కొరకు దిగి వచ్చాడు? ఏం చేశామని మన కొరకు మనల్ని ఆయన విడిపించాడు? ఏం చేశామని మనల్ని ఆయన నడిపిస్తున్నాడు? అంటే ఆయన మన పట్ల ప్రేమ కలిగిన దేవుడు, తన తన స్వహస్తాలతో మనల్ని సృష్టించిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతంటే శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమకి కొలతలు లేవు. ఆయన ప్రేమని వెలకట్టలేము. ఆయన ప్రేమను మనం తోయలేము. పాపులమై ఉండగా మనం ఇంకా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మరి ఈ లోకములో నీ కొరకు నా కొరకు మన తల్లిదండ్రులు కానీ, మన భార్య బిడ్డలు కానీ, మన స్నేహితులు కానీ, మన రక్త సంబంధులు కానీ, మన బంధువులు కానీ ఎవరైనా ప్రాణం పెట్టగలరంటే ఎవరు లేరు, ఒక్క యేసుక్రీస్తు వారే. మరి ఆయన మనల్ని నడిపించే దేవుడుగాను విడిపించే దేవుడుగాను ఈ భూమి మీదకి వచ్చాడు. మరి మనము కూడా ఆయనకు సాక్షులుగా అనేక మందిని ఆ పాపపు చెరలో నుంచి మరి విడిపించి సర్వసత్యములోనికి, దేవుని మార్గములోకి మనం నడిపించాలి. అది మన బాధ్యత. దేవుడు మనకు అధికారం ఇచ్చాడు, అందుకని మనల్ని ఆయన ఎంచుకున్నాడు. కనుక ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మీ హృదయాలు ఆ దేవాతి దేవుడు నీరు గట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు.